ఈ రోజు ఇందుకూరుపేట మండలం నిడుముసలి పంచాయతీ రాజు కాలనీ పెన్నా పొర్లు కట్ట సందర్శించారు. ఇందులో భాగంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, సచివాలయ సిబ్బంది, మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది, టీడీపీ నాయకులు వర్షం వస్తున్నా సరే లెక్క చేయకుండా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కాదమ్మా మీకోసం.
ఇది నేను పొరుడు ఎందుకు తెచ్చారన్నా? ఇక్కడ నుంచి మీరు శాల్వాలు బొకేలు అవన్నీ కాదు. అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే మన కోవూరు పెట్టాం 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 పెట్టాం.
సోమరాజుపల్లి రవీంద్రనాథ్ కట్టించేస్తాడట. అదే సైట్ మా నాయన పేరు పెట్టుకుంటాను అని చెప్పాడు.
కాదమ్మా, మేము ఏదో వ్యవసాయం చేసుకునేవాళ్ళం.
ఏం చెప్పు,
అదే చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు ఆయన.
సోమరాజుపల్లి పంచాయతీ ఆఫీస్కి ముప్పై రెండు లక్షలు శాంక్షన్ చేయించారు మీరు.
పంచాయతీ ఆఫీస్కి తమ్ముడు.
దాన్ని కట్టు అంటే స్థల స్థల దాత అమ్మ నాయన పేరు వేసుకుంటాను అంటున్నాడు.
దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీటి నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది రెండున్నర లక్ష అలా వదిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ముదివర్తి పాలెం దగ్గర ఉన్న ఈ పెన్నా నది పొర్లు కట్లకు గండిపడి ఊర్ల మీదకి వచ్చి జనం చాలా ఇబ్బంది పడడం జరిగింది. అటువంటివి పునరావృతం కాకుండా ఈ రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లు కట్టని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం ఈ దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కొట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలు పెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్ని రెడీ చేసుకోవాలని చెప్పి అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
ఇంట్లో వచ్చేదాన్ని బట్టి, రిజర్వాయర్కి వచ్చేదాన్ని బట్టి అవుట్ ఫ్లో ఇస్తాం.
అదే నేను కలెక్టర్తో చెప్పినప్పుడు కూడా ఆయన నాలుగు లక్షలు ఎంత చెప్పారు కదా మీరు.
అవునవును మేడం, అవును
నాలుగు లక్షలు ఉండదు, రెండు లక్షల వరకే ఇది అవుతుంది. రెండు లక్షలు వస్తే కూడా మనకి ప్రాబ్లం కాబట్టి దాన్ని కొంచెం కేర్ఫుల్ గా
మేడం. అట్లే మేడం. వీటన్నిటి కొంచెం శాంక్షన్ ర్యాంప్స్ అంతా మేడం.
శాంక్షన్ ర్యాంప్స్ అంతా స్టార్ట్ చేసేసేయండి.
ఎన్ని అవును మేడం.
మళ్ళా రేపు ట్వంటీ మంత్ ఎండ్కి వర్షాలు వచ్చే లోపల మనం దాన్ని
పల్లిపాటు దగ్గర ఆల్రెడీ స్టార్ట్ చేసాం మేడం. ఇది కూడా
మొదలుపెట్టి చేపించేస్తాం. బాగా చేసే వాళ్ళకి కరెక్ట్ గా చెప్పండి, బాగా చేయాలి, సరేనా?
అదే మేడం, చేసేవారు
ఏదో చేసామంటే చేసామని అది ఒక నిమిషానికి మళ్ళీ వర్షం వస్తే పోయేటట్టు కాదు.
అదే
స్ట్రాంగ్ గా చేపించండి. చేసేది ఎవరైనా లోకల్ వాళ్ళ ద్వారానే స్ట్రాంగ్ గా చేపించండి ప్రతి ఒక్కరికి.
ఇక్కడ ఈ లోకల్ లోకల్ వాళ్ళని పెట్టుకుని నేను ద్వారా చేయిస్తాం. అదే
అమ్మా, ఇది ఉండిన దాన్ని డౌన్ చేసేసారు పోయినసారి.
అది అయిపోయింది, అది అయిపోయింది, వదిలే. ఇప్పుడు చేస్తున్నాంలే మనం.
అప్పుడు
ఆడవాళ్ళందరూ మాట్లాడుతున్నారు, దాన్ని బట్టి చేస్తాం. అప్పుడు అయిపోయింది, వదిలేయండి.
అమ్మా, ఆ తెగులు తెగులు పారుతుందమ్మా పైకి.
అవును, అదే ఎక్కువ వచ్చినప్పుడు కదా.
ఇంట్లో వచ్చిన లాస్ట్ టైం ఫ్లాట్ ఫ్లాట్ అన్నమయ్య డ్యామ్ నుంచి అంతా
కాలువలు ఎండలు కాలువ అది. ఆ కాలువ అన్ని అన్ని దిక్కుల ఏడు మంది రైతులు అందరం తీసుకొచ్చేసాం. ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. ఎడిమిషన్ రైతు ఒక్క రైతు అబ్జెక్షన్ పెట్టి ఈ దిక్కున్న చోట చెప్తా
అవన్నీ కాదు కానీ ఇప్పుడు మీకు బ్రిడ్జ్ పడిందా?
బ్రిడ్జి కాదు సార్, బ్రిడ్జి వేసేసారు సార్, బ్రిడ్జి వేసేసారు.
బ్రిడ్జ్ అక్కడ వేసున్నారా? ఈయన కట్టాడు కదా,
బ్రిడ్జ్ చేసే బ్రిడ్జ్ అయిపోయింది కదా,
అది పంట కాలువలు మేడం, పొలంలో కాలువ, పంట కాలువ.
చేస్తారు.
ఇది కూడా చేస్తాంలే, చేపిస్తాం. ఎవరు ఎవరు చూడు, ఒక నిమిషం.
ఒక్క నిమిషం.
ప్రజలకి రైతులకి ఉపయోగపడేది ఎవరు అడ్డుపడినా ఆగదు, అర్థమైందా? ఏది న్యాయమో అది తప్పకుండా దాన్ని చేస్తాం, అర్థమైందా? వాళ్ళతో కూర్చోబెడతాం, పిలుస్తాం, మాట్లాడతాం, కంప్లీట్ గా చేస్తాం, సరేనా?
అన్ని దిక్కులు అందరూ అందరూ నలభై మంది చేసేసుకున్నాం.
అందరూ మిగతా వాళ్ళని కూడా ఒప్పించి చేస్తాంలే, మిగతా వాళ్ళని కూడా ఒప్పించి.
ఒక్క రైతు ఒక్కడే అబ్జెక్షన్ పెడతాం.
ఎండిఓ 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 ఎండిఓ
ఎవరు ఉన్నారా? ఎండిఓ గారు,
పోయొచ్చు.
నేను ఎండిఓ దగ్గర.
ఎండి అవ్వదులే, పో, ఇప్పిస్తాంలే, పో.
ఎట్రా ఎట్రా ఎండిఓ గారికి
ఎండిఓతో మాట్లాడి ఇప్పిస్తాంలే.
ఎండిఓ ఉన్నారు చూడమ్మా.
చూడండి, ఎందుకు ఆగద్దు, వచ్చేది ఎందుకు ఆగద్దు?
నువ్వు రా.
పో పో, ఇప్పిస్తాంలే.
గతంలో జరిగింది కదా, ఇప్పుడు ఏ జాగ్రత్త?
గతంలో ఇక్కడ ట్వంటీ ట్వంటీ వన్లో ముదివర్తిపాలెం వద్ద పెన్నా నది పొర్లు కట్టలు గండిపడి ఇక్కడ నిడుముసలి, కుడితిపాలెం, గంగపట్నం, రాముడిపాలెం గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కోవడం జరిగింది. దానివల్ల ఈసారి మనకి ఆల్రెడీ సోమశిల జలాశయంలో ఫుల్గా వాటర్ ఉన్నాయి. లక్ష క్యూసెక్స్ నీటి సీసీలు వదులున్నారు. అదేవిధంగా ఇంకా ఎక్కువైనప్పుడు అటుపక్క ఎగువ ప్రాంతంలో వర్షాలు ఎక్కువయ్యి వచ్చినప్పుడు దిగువ ప్రాంతానికి నీళ్లు ఎక్కువ వస్తే దానికి తగు చర్యలు తీసుకోవడానికి అధికారులకి సూచనలు ఇవ్వడం జరిగింది. మనం అదే పోయినసారి రెండు లక్షలు వచ్చినప్పుడు వీళ్ళు ఇప్పుడే చెప్తున్నారు నాకు ఈ కట్టలన్నీ తెగ్గు తెగిపోయినాయి అని చెప్పి.
రెండు కాదమ్మా, ఆరు ఆరు లక్షలు.
ఆరు ఆరు అక్క.
ఆరు లక్షలు ఆరు లక్షలు వచ్చినప్పుడు ఇవన్నీ తెగినాయని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంచుమించు మొన్న చెప్పారు నాలుగు లక్షల దాకా వస్తాయని, మళ్ళీ తర్వాత దాన్ని ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూసుకొని వదులుతామని కూడా కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి అటువంటి విపత్తులు ఏమన్నా వస్తే దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులని కోరడం జరిగింది. అందరూ అప్రమత్తంగా ఉండాలని లోకల్ మత్స్యకార సోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అధికారులు అందరికీ అందుబాటులో ఉంటారు. అన్ని ఆల్రెడీ మేము ఇవి టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇచ్చున్నాం, తుఫాన్ షెల్టర్స్ కూడా రెడీ చేస్తున్నాం. సో ప్రజలకి ఎల్లప్పుడూ అధికారులు కానీ ప్రజా నాయకులు కానీ అందుబాటులో ఉంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.